మాసము లేదు అన్నాడు. నిన్నగాక మొన్ననే పూర్ణిమ వచ్చినది. అంటే ఏ మాసమైనా ఇప్పుడు రేపు మృగశిర నక్షత్రముతో పూర్ణిమ ఏర్పడితే అది మార్గశిర మాసము, కృత్తికా నక్షత్రముతో ఏర్పడితే కార్తిక మాసము. అయితే కార్తిక మాసానికి ఎందుకు ప్రత్యేకత అంటే మామూలుగా అందరూ అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి అని లెక్క వేస్తారు. కానీ అలా కాదు. వేదములో కృత్తికతోనే నక్షత్రాలు మొదలవుతాయి. వేదములో నక్షత్రేష్టి అని ఉంటుంది. ఆ నక్షత్ర ఇష్టి అంటే యాగము, ఇది దేనితో మొదలవుతుంది అంటే కృత్తికా నక్షత్రముతోనే మొదలవుతుంది. అందువల్ల ఈ కృత్తికా నక్షత్రముతో ఏర్పడేటువంటి కార్తిక మాసమునకు కూడా అంత గొప్పతనం ఉన్నది. నా కార్తిక సమో మాసః నా గంగయా సదృశం తీర్థం అన్నాడు. నా తీర్థం గంగయా సమం, గంగతో సమానమైన తీర్థము లేదు. లోకాలోకముల యందు మూడు లోకముల యందు కూడా గంగ గంగయే. కాబట్టి గంగానదితో సమానమైన తీర్థము లేదు. అయితే మన